కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం సామర్లకోట రైల్వే స్టేషన్కి మించుగా 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తిరుపతి గ్రామం. ఈ గ్రామాన్ని చదలవాడ తిరుపతి, దివిలి తిరుపతి, తొలి తిరుపతిగా భక్తులు పిలుచుకుంటూ ఉంటారు. ఈ గ్రామంలో శ్రీభూ సమేత శృంగారవల్లభ స్వామి వారు వేంచేసి ఉన్నారు. వీరి యొక్క విశేషత ఎవరు చూస్తే వారంతెత్తు కనబట్టము, అదేవిధంగా శంకుచక్రాలు అపసవ్యంగా ఉండటము, చక్కని చిరునవ్వుతో చిరుమందహాసంతో స్వామివారు చక్కనైనటువంటి దర్శనమివ్వటము, ధ్రువుని కోరిక మీద స్వయంభూగా వెలిసినటువంటి చాలా విశేషమైనటువంటి స్వామి. చూడటానికి రెండు కళ్ళు సరిపోనంతగా ఉంటారు. అందుకనే ఆయన శృంగారుడు అన్నారు. కాబట్టి ఈయన ధ్రువుడికి దర్శనమిచ్చినటువంటి స్వామి. ధ్రువ నక్షత్రం అంటాం కదా, ఆ ధ్రువుడు అనేటువంటి కుర్రాడు ఈ ప్రదేశంలో శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేస్తే శ్రీ మహావిష్ణువు ఇక్కడ అతని కోరిక మీదే స్వయంభూగా వెలిసినటువంటి చాలా విశేషమైనటువంటి క్షేత్రం.